హాయ్, నేను మీ Indira Sebastian. Welcome MID Studios. ఈరోజు నేను నా ఫ్యామిలీ ఇక్కడికి రావడానికి కారణం ఇదిగో ఇదే నా బిడ్డ. పుట్టు వెంట్రుకలు మేనమామ తీస్తారు కదా, సో మా తమ్ముడు 3 కత్తెరలు తీస్తున్నాడు. ఇది నా కడుపులో పట్టడానికి తిరగని హాస్పిటల్స్ లేవు, తిరగని దేవుని ప్లేసెస్ లేవు. ఇన్ని సంవత్సరాలు ఎక్కడుందో తెలియదు, కానీ 5 సంవత్సరాల తర్వాత నా కడుపులోకి వచ్చి పడింది. ఏం పుట్టడానికి మొక్కున్న మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాం. విజయవాడ దగ్గరలో ఉన్న పెద్ద ఊటిపల్లి తంబిగారి చర్చ్. ఇక్కడ మేము మా పాపకి పుట్టు వెంట్రుకలు ఇవ్వడానికి వచ్చాం. చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయో అంతే ఓపిక కూడా ఉండాలి, ముఖ్యంగా మదర్స్కి. ఇక్కడ మేము చాలా తనని మాటల్లో పెడితే కానీ మా పని అవ్వలేదు. కానీ డీసెంట్గానే చేయించుకుంది, ఏడవకుండా. ఎండింగ్లో కొంచెం ఏడ్చింది అనుకోండి. ఇంతకీ మా పాప పేరు చెప్పలే కదా, దర్శన. పేరు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. పుట్టు వెంట్రుకలతో పాటు మేము కూడా, నేను మా హస్బెండ్ కూడా 3 కత్తెరలు ఇచ్చాం. చూసారా ఎలా చూస్తుందో, ఎంత క్యూట్గా చూస్తుందో. చాలా డీసెంట్గా ఉంటుంది. బట్ కొన్ని కొన్ని సార్లు ఇక్కడ మీకు రా
చూచూ టీవీ అని
ఏదో ఒకటి పాట
వాయిస్ కూడా యాడ్ చేశాను.
కాదు, చూచూ టీవీ
చూడు.
చూచూ
గన్నీ కన్నా దారుణంగా ఉంటుంది.
తనకి రైమ్స్, ఏబిసిడీస్ అవి చూచూ టీవీలో పెడుతుంటాను. సో తను ఇంట్రెస్టింగ్గా చూస్తుంది.
నువ్వు మాట్లాడకు.
తను మేనేజ్ చేయడానికి అది ఆన్ చేశాను ఫోన్లో. ఫోన్స్ అయితే ఎక్కువగా ఇవ్వమండి, ఎప్పుడన్నా ఒకసారి రైమ్స్, ABCD అలా కొంచెం ఎడ్యుకేషన్ పరంగా చూపిస్తుంటాను. మేము ఉదయం 6 గంటలకి స్టార్ట్ అయితే వచ్చేసరికి మాకు 10 అయిపోయింది. వచ్చి మేము చర్చిని చూసి ఇక్కడికి వచ్చాము. ఇది అయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి చర్చ్ లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసుకోవాలి.
ఇక్కడ ఈ ప్రాంతం చాలా, ఈ ప్లేస్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మీకు హాయ్ కూడా చెప్తుంది. ఇక్కడికి చాలా మంది పుట్టు వెంట్రుకల కోసం వస్తున్నారు. మాతో పాటు చాలా మంది ఆ రోజు వచ్చారు. ఇంకా సెప్టెంబర్ నెలలో ఇక్కడ మనకి తంబి గారి ప్రార్థనలు కూడా జరుగుతాయి. ఉత్సవాలు అంటారు కదా, అవి కూడా జరుగుతాయి సెప్టెంబర్ నెలలో. ఆ నెలలో తంబి గారి పుట్టినరోజు కాబట్టి ఆ నెలలో ఉత్సవాలు కూడా ఇక్కడ బాగా చాలా బాగా జరుగుతాయి. ఇక్కడికి చాలా ప్లేస్ నుండి చాలా మంది వస్తుంటారు. అండ్ ఆల్మోస్ట్ గుండు అయిపోయింది. చాలా వరకు కోఆపరేట్ చేసింది మాకు. ఇక్కడ మేము చెప్పినట్టుగా 3 కత్తెరలు మొక్కున్నాము, నేను మా హస్బెండ్. సో అవే ఇస్తున్నాం అన్నమాట. ఎండింగ్లో ఏడ్చింది కొంచెం, తర్వాత సెట్ అయిపోయింది. ఇక్కడ మా హస్బెండ్ ఇస్తున్నారు 3 కత్తెరలు. ఇది విజయవాడ నుండి మనకి 40 నిమిషాల జర్నీలో ఉంది. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత గుడి చుట్టూ తిరిగి చూస్తున్నాము. ప్లేస్ కూడా ఇక్కడ చాలా పెద్దది, చర్చ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఈ చర్చ్ లోపల తంబి గారి సమాధి ఉంటుంది, బ్రదర్ జోసెఫ్ తంబి గారు. ఇక్కడ ఈ ప్లేస్ లో తంబి గారి ప్రతి ఒక్కటి ఆయన ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఆయన కాలం చేసే వరకు ప్రతి ఒక్కటి ఇక్కడ మనం చూడొచ్చు. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళేది తంబి గారి సమాధి, మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ ప్రతి ఒక్కటి తంబి గారు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఆయన చేసిన కార్యాలు, అద్భుతాలు, సాక్ష్యాలు అవన్నీ మనం చూడొచ్చు చర్చ్ లోపల. ఇది తంబి గారి సమాధి, బ్రదర్ జోసెఫ్ తంబి గారి సమాధి. ప్రతి ఒక్కరిని చిన్నపిల్లల్ని అక్కడ తీసుకొచ్చిన వాళ్ళని ఆ సమాధి మీద కూర్చోపెడతారు బ్లెస్సింగ్ కోసం.
బ్రదర్ జోసెఫ్ తంబి గారు 1883 సెప్టెంబర్ నెలలో పాండిచ్చేరిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు షావారి ముత్తు మరియు అన్నమలై. చిన్ననాటి నుంచే వీరిలో దేవుడిపై నమ్మకం, ప్రార్థనలపై ఆసక్తి ఉండేది. తన యువక వయసులోనే పేదలకు సేవ చేసే మనస్తత్వాన్ని పెంచుకున్నారు. తంబి గారు ఎప్పుడు నిరాడంబరంగా జీవించారు. ఆయన చివరికి పెద్దవడ్డిపల్లి గ్రామంలో స్థిరపడ్డారు. ఆయనకు చర్చ్ ప్రాంగణంలో చిన్న గుడిసె ఏర్పాటు చేశారు అప్పట్లో. అక్కడే ఆయన జీవితాంతం నివసించారు. ఆ ఇల్లు కూడా మీరు ఇప్పుడు ఇక్కడ చూడవచ్చు ఈ వీడియోలో. ఆయన ప్రతిరోజు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి సువార్తను బోధించేవారు, ప్రార్థనలు చేయించేవారు, పేదలకు వైద్య సహాయం కూడా అందించేవారు. ముఖ్యంగా ప్రార్థన వల్ల అనేక మంది రోగులు కోలుకున్నట్లు చెబుతారు ఇక్కడ ప్రజలు. నేను చెప్పాను కదా, మీకు కనిపిస్తుంది కదా, అదే ఆయన ఇల్లు. ఇది ఆయన ఉపయోగించిన నీళ్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన బావి అప్పట్లో. ఆయన ప్రభావవంతమైన ప్రార్థన ద్వారా అనేక మందికి పిల్లలు కూడా కలిగారు. ఇది ఆయన నివసించిన ఇల్లు, ఆయన ఉన్న ఇల్లు ఇది. లోపలికి వెళ్ళి మేము ప్రేయర్ చేసుకున్నాము. ఇక్కడ మనకి మేము తెచ్చిన ఇక్కడ హుండీ ఏదైతే ఉందో, డబ్బులు దాచిన హుండీ కూడా ఇక్కడ చందాగా వేసాము, హుండీలో వేసాము. ఇక్కడ మనకి ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రసాదం అనేది ఉంటుంది కదా. ఇక్కడ మనం ఆ ఇంట్లో ఉన్న మట్టిని తీసుకుంటాం. మట్టి అనకూడదు, బంగారం అనాలి. బంగారాన్ని తీసుకెళ్తారు ప్రతి ఒక్కళ్ళ ఇంటికి. ఇది వచ్చేసి చర్చ్. అక్కడ మనం మరియ తల్లిని చూడొచ్చు. తిరిగి మేము ప్రయాణం అయిపోయాం కార్లో ప్రార్థన చేసుకున్న తర్వాత. అండ్ మా దర్శ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, గుండెలు ఎలా ఉందో. చాలా సపోర్ట్ చేస్తుంది, ఎక్కువగా విసిగించదు, ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ మేము లంచ్ టైం అయింది, సో దగ్గరలో వెళ్ళే దారిలో హోటల్ ఉంటే అక్కడ ఆగాము.
తిరిగి మేము ఇంటికి ప్రయాణమయ్యాం. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, మర్చిపోకండి. Thank you.